గుంతల రోడ్డు బాగుపడింది. తారు రోడ్డు వేసే ప్రయాణికుల రాకపోకలకు అంతరాయం లేకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. గత కొద్ది రోజుల క్రితం SKS fly TV ద్వారా రోడ్డు సమస్య వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. కాగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా అధికారులు స్వయంగా పరిశీలించారు. దీంతో కొద్ది రోజుల క్రితం రోడ్డు మరమ్మతులు చేపట్టారు. ఇక వివరాలు మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు.
గుంతల రోడ్లపై గడిచిన కొద్ది రోజులుగా మనం తీసుకొచ్చిన సమస్యల పరిష్కారం అవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా డైమండ్ పాయింట్ వద్ద రోడ్డు ఏ పరిస్థితిలో ఉండే, ఇప్పుడు మరమ్మతులు చేసిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూడొచ్చు. ఇది డైమండ్ పాయింట్ దగ్గర ఉన్న రోడ్డు. గడిచిన కొద్ది రోజులుగా ఇదే ఈ రోడ్డు మీద పూర్తి స్థాయిలో గుంతలుండి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురైన పరిణామాలు మనం చూసాము. కానీ తాజాగా కంటోన్మెంట్ బోర్డు అధికారులు, ఇటు బోర్డు మెంబరు కావచ్చు, లేదంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, వారు తీసుకున్న నిర్ణయాలతో కొంత మేరకు ప్రశాంతత కలిగింది, ఉపశమనం కలిగింది అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ బీటీ రోడ్డు అంటే తార్ రోడ్డు కూడా వారు వేసి ప్రయాణికులకు సుఖ ప్రయాణానికి వారు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం జరిగింది. అయితే గడిచిన కొద్ది రోజులుగా ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసినట్లయితే గుంతలమయము, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రయాణం చేయడానికి వీలు లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. అంటే రోజుకు ఆ గడిచిన కొలది, అంటే రోజులు గడిచే కొలది కొంతవరకు అధికారుల్లో మార్పు వచ్చింది, లేదంటే ప్రజా ప్రతినిధుల్లో మార్పు వస్తుంది, ప్రయాణికుల విషయంలో కూడా కొంత మేరకు వాటిలో కదలిక వచ్చింది అని చెప్పి ఈ రోడ్లను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఎప్పుడు ఇటు వెళ్ళే అంటే గడిచిన కొద్ది రోజుల క్రితము ఇక్కడ ఒక మరమ్మతులు, నామమాత్ర మరమ్మతులు చేసిన తర్వాత అక్కడ ఈ దుమ్ము విపరీతంగా వచ్చింది. ఆ దుమ్ము కూడా భరించలేని పరిస్థితిలో ఉన్నట్టు మనకు వార్తా కథనాలు రావడం, ఆ తర్వాత ఇక్కడ బీటీ రోడ్, ఇక్కడ తార్ రోడ్డుతో పూర్తి స్థాయిలో రోడ్డు వేసి సుమారుగా రెండు వందల మీటర్ల వరకు ఇలా రోడ్డు వేసి పరిణామాలను పూర్తి స్థాయిలో మార్చారు. ఎందుకంటే ఇది ప్రధాన రహదారిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజుకు వందల మంది, లక్షల మంది కూడా ఈ రూట్ లో ప్రయాణం చేస్తుంటారు. ఇప్పుడు సుఖ ప్రయాణానికి ఈ బీటీ రోడ్డు ద్వారా ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఖ ప్రయాణానికి మనకు ఒక మార్గం సరళమైందని తెలుస్తుంది. కెమెరామెన్ కిరణ్ తో Mahender, S K S Fly T V, Hyderabad.
Please do subscribe to S K S Fly T V.